హాయ్ ఫ్రెండ్స్, ఒంగోలులో ఏర్పాటు చేసిన అతి పెద్ద exhibition ఇదే. చూడండి, ఈ ఎంట్రన్స్ ద్వారా అసలు ప్రేక్షకులు ఎలా వెళ్తున్నారు. ఇదే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో చూడండి jalakanyala ఏ విధంగా ఉందో. ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వెళ్ళగానే మనకి ఈ రకరకాలమైన పక్షులు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ఈ పక్షులు ఎంత ముచ్చటగా ఉన్నాయో. అలాగే ఈ పక్షులు చూడండి, జనాలు చూడండి ఎంత మంది వచ్చారో. ఆదివారం కాబట్టి జనాలు అధిక సంఖ్యలో వచ్చారు. పక్షులు చూడండి, రకరకాల పక్షులు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూడండి ముసలి, రెండు ముసళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఇది చూడండి విచిత్రంగా చిన్న కొండముచ్చు. పిల్లలు చూడండి కేరింతలు కొడుతూ వాటిని తాకుతూ చూస్తున్నారు. కొండముచ్చు కూడా అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంది. ఈ కోళ్ళు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో, వెరైటీగా ఉన్నాయి కదా ఈ కోళ్ళు. చూడండి జనాలు ఎంతమంది వచ్చారో. exhibition అంతా ప్రేక్షకులతో కిక్కిరిసిపోయేటట్టు ఉంది. ఇక్కడ చూడండి కుందేళ్ళు, తెల్లగా చిన్న కుందేళ్ళు చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. కుందేళ్ళని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే ఈ పక్షులు చూడండి, చిలుకలు, రంగురంగుల చిలుకలు. అసలు ఆ రంగు చూస్తుంటేనే ఎంతో కనుల విందుగా మనకి అనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి రకరకాల పక్షులు ఎలా ఉన్నాయో. ఎన్ని పక్షులను మనం చూడటానికి వెళ్ళవచ్చు. ఇక్కడ చూడండి ఈ పక్షులు ఎలా ఉన్నాయో. ఈ చూడండి ఇక్కడ ఈ పక్షి ఎట్లా వేలాడిపడి ఉందో. ఈ చిలుకలు చూడండి ఎంత అందంగా ముచ్చటగా ఉన్నాయో. ఈ కోళ్ళు చూడండి, గిన్ని కోళ్ళు. గిన్ని కోళ్ళను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. రకరకాల పక్షులను మనం ఈ exhibition లో మన పిల్లలకు చూపించవచ్చు. ఉష్ణ పక్షి, ఇది మనం వీడియో ఫుల్గా తీయటానికి కుదరలేదు, కానీ ఉష్ణ పక్షి కూడా ఉంది ఇక్కడ. బాతు పిల్లలు, బాతులు చూడండి ఏ విధంగా ఉన్నాయో నల్లగా. ఈ పక్షి చూడండి వెరైటీగా నెమలి ఆకారంలో.
పెద్దవిగా ఉన్నాయి. అక్కడి నుంచి బయటకు వచ్చేసాం. బయటికి వచ్చి ఇప్పుడు మనము వాటర్ టన్నెల్లో ఎంటర్ అయ్యాం. ఈ వాటర్ టన్నెల్లో రకరకాలమైన చేపలు, అదేనండి ఫిష్. చూడండి, ప్రేక్షకులు ఆ చేపలను తాకుతూ సెల్ఫీలు దిగుతూ చిన్నపిల్లల్ని చూపిస్తూ అదిగో తాకుతూ ఉన్నారు చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి, ఈ చేపలు చూడండి, చిన్న చిన్నవిగా ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఎన్నో వేల చేపలు. ఈ చేపల్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ప్రేక్షకులు తమ సెల్లల్లో ఈ వీడియో దృశ్యాలను బంధిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇతను సెల్ఫీ దిగుతున్నాడు చేపల దగ్గర. ఈ చేపలు చూడండి తెల్లగా మెరిసిపోతున్నాయి. ఇదో రకమైన చేపలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చేపలు రకరకాలమైనటువంటి దృశ్యాలను మనం ఈ exhibition లో చూడొచ్చు. ఎంత పెద్ద చేప చూడండి ఇక్కడ. చేపల్లో రకరకాలమైనటువంటి చేపల్ని కూడా మనం ఇక్కడ ఈ దృశ్యాలను మనం చూడొచ్చు. మన కనుల ముందు మనం ప్రత్యక్షంగా ఈ రకరకాల చేపలు మనం చూడటానికి ఈ exhibition ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన పిల్లలకి చూపించడానికి కూడా ఈ exhibition బాగా ఉపయోగపడుతుంది. చేపలు చూడండి, అసలు ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే వేల సంఖ్యలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఈ టన్నెల్లో చూడండి, పైన వాటర్, కింద మనం నడుస్తూ మన పైన ఆ అద్దాలలో వాటర్ టన్నెల్లో రకరకాలమైన చేపలను చూస్తూ అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో. చేపలు చూడండి, రంగు రంగుల చేపలు ఏ విధంగా మనకు కనిపిస్తున్నాయో. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎట్ట ఉన్నాయంటే అసలు మనకి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. చేపలను చూడండి, ఎంత పెద్ద చేప ఇది. ఈ రకరకాల చేపలను మనం చూస్తూ వాటిని తాకుతూ ఎంతో మైమరుస్తూ మనం ముందుకు నడుస్తూ ఉన్నాము. రకరకాలమైన చేపలని మనం చూస్తూ ఉంటే మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక్కసారి మనం ఈ exhibition కి వెళ్ళి మనము మన పిల్లల్ని కానీ మన మిత్రుల్ని తీసుకొని వెళ్ళి చాలా ఎంజాయ్ చేయవచ్చు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం.
చూడండి, ఈ టన్నెల్ నుంచి మరో టన్నెల్లోకి వెళ్ళినా అక్కడ కూడా వేల సంఖ్యలో రకరకాలమైన చేపల్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో చోటికి ఇంకో టన్నెల్లోకి వెళ్తే అక్కడ మరలా చేపలే కనిపిస్తున్నాయి. రకరకాలమైన చేపల్ని, ఆ దృశ్యాలని మనం చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో చూడండి. చేపలు చూడండి, చిన్నవి, ఇగో ఇక్కడ పెద్దవి ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బా, ఏమి చేపలు, ఎన్ని చేపలు అసలు చూడండి. రకరకాలమైన చేపలను చూస్తూ ఉంటే అసలు జనాలు చూడండి ఎట్లా ఉన్నారో. కొంతమంది తమ సెల్ఫీల్లో బంధిస్తున్నారు. చూడండి, ఈ చేపలు చూడండి ఎంత బాగున్నాయో. నీళ్ళలో ఈదుతూ మనకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఇక్కడ చూడండి జలకన్య, జలకన్య చూడండి నీటిలో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా రాలా ప్రేక్షకులని మైమర్పించడానికి ఈ జలకన్య నీటిలో ఈదుతూ మనల్ని అభివాదం చేస్తూ నీటిలో జలకన్య ఏ విధంగా తిరుగుతుందో చూడండి. అదిగో జలకన్య, జలకన్య వచ్చేసింది చూడండి. అద్దుకోండి జలకన్య. జలకన్య అందరికీ విషెస్ చెప్తుంది, అభివాదం చేస్తుంది. చూడండి నీటిలో ఏ విధంగా జలకన్య చేపలాగా ఎలా తిరుగుతూ ఉందో చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, జలకన్యను చూడండి. అందరూ ఏ విధంగా అక్కడ వచ్చి నిలబడి జలకన్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదిగోండి మరలా జలకన్య అలా వస్తుంటే తమ సెల్ ఫోన్లలో బంధిస్తూ చూస్తూ ఉన్నారు అక్కడే. చూడండి జలకన్య నీటిలో అందరికీ బాయ్ చెప్తుంది. ఈ జలకన్య దృశ్యాలను ఈ exhibition లో మనం చూడవచ్చు. ఈ జలకన్యని exhibition లో మనం చూడవచ్చు. జలకన్యను చూడండి, నీటిలో తిరుగుతూ జనాలకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రకరకాలమైనటువంటి వివిధ వస్తువులతో మన ఇంటిలోకి ఉపయోగపడే రకరకాలమైన వస్తువులు, అలాగే మహిళలకు సంబంధించినటువంటి వారి వస్త్రధారణకు, వారు అందంగా తయారవటానికి వారికి కావాల్సినటువంటి వివిధ రకాలమైనటువంటి గాజులు కానీ, లిప్స్టిక్ కానీ, అబ్బబ్బబ్బబ్బబ్బ ఎన్నెన్నో రకాలైనటువంటి ఐటమ్స్ ఇక్కడ ఈ స్టాల్స్ లో అందుబాటులో పెట్టారు. చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు అందరికీ ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి గాజులు చూడండి, రకరకాల గాజులు అనేక మోడల్స్లలో ఈ గాజులను చూడొచ్చు.
ఈ కనిపించే స్టాల్స్లలో రకరకాల వస్తువులను మనం ఇక్కడ కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ చూడండి, చిన్న బాబు జీబులో కూర్చొని తిప్పుకుంటూ ఆటాడుకుంటూ ఉన్నాడు. చిన్నపిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా ఈ exhibition లో ఇటువంటి జీబుల్లో ఎక్కించి వాళ్ళని కాసేపు సరదాగా అలా గడిపే విధంగా ఇక్కడ ఉంది. అలాగే వివిధ రకమైన ఆటలు మన తెలివితేటలను పెంచే విధంగా రింగ్స్, గన్స్, విల్లు బాణంతో కొట్టడం, రకరకాలమైనటి ఆటలు ఇక్కడ ఉన్నాయి. రింగ్స్ వేయటం చూడండి, ఈ రింగ్ 100 రూపాయల మీద పడితే 100 రూపాయలు ఇస్తారు, కానీ పడవు. గన్స్తో కొట్టడం. ఇక్కడ చూడండి పిల్లలు ఏ విధంగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉన్నారో. ఇది రకమైనటువంటి గేమ్, పిల్లలకి ఎంటర్టైన్మెంట్. ఇక్కడ చూడండి ఈ గ్లాసులు, ఈ బాల్తో ఒకేసారి గ్లాసులన్నీ ఒకసారి పడేస్తే ప్రైజ్ వస్తుంది. ఇది చూడండి ఇక్కడ హంస ట్రైన్. ఈ ట్రైన్ ఎక్కడానికి ఎంతో మంది చూడండి ఇక్కడ వేచి ఉన్నారు. అదిగదిగో ట్రైన్ వస్తుంది చూడండి, హంస ట్రైన్ వెళ్తూ ఉంది. ప్రేక్షకులు అధిక సంఖ్యలో సండే కావటంతో exhibition చాలా మంది వచ్చారు. చూడండి ఇక్కడ బ్రేక్ డ్యాన్స్. ఇక్కడ చూడండి పిల్లలు గుండ్రంగా గుర్రాల మీద కూర్చొని తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నారు. రంగుల రాట్నం చూడండి ఏ విధంగా ఉందో. అనేక ఆట వస్తువులు ఇక్కడ ఉన్నాయి ఈ exhibition లో. చూడండి గుర్రాలు, ఒక్కొక్క గుర్రం మీద ఒక్కొక్క పిల్లవాడు ఏ విధంగా కూర్చున్నాడో ఆ విధంగా కూర్చొని ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి హెలికాప్టర్ ద్వారా హెలికాప్టర్లో కూర్చొని మనం వెళ్ళే విధంగా పిల్లలు ఆడుకుంటున్నారు. రంగుల రాట్నం చూడండి ఎంత ఎత్తులో విష్ణు చక్రం తిరిగినట్లుగా ఏ విధంగా తిరుగుతూ ఉందో, ఆ రంగుల కాంతులు ఏ విధంగా ఉన్నాయో ఈ దృశ్యం చూడండి. అలాగే ఆగ్రా వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి, కానీ రేటే ఎక్కువగా ఉన్నాయి.
ఈ ఎంట్రన్స్ ద్వారా మనం మొత్తం తిరిగి చూసిన తర్వాత వెళుతూ ఉంటాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఎంట్రన్స్ బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పెట్టారు చూడండి. ఈ ఎంట్రన్స్ ద్వారా మనము బయటికి వెళ్ళేది. ఈ ఎంట్రన్స్ ద్వారా బయటికి వచ్చేసాం. బయటికి రాగానే ఇక్కడ గుర్రం మీద ఆడుకుంటూ అటు ఇటు తిరగవచ్చు. ఒంటె కూడా ఉంది ఇక్కడ. అలాగే సైకిల్ స్టాండ్. ఈ exhibition ముఖద్వారం చూడండి ఏ విధంగా ఉందో. మీరు మీ పిల్లలతో సరదాగా ఇక్కడ గడపడానికి ఒకసారి ఈ exhibition కి వచ్చి మీ పిల్లలతో మీరు సరదాగా ఎంజాయ్ చేయవచ్చును. వస్తారు కదా?